అది ఈ కనిగిరి మండలము.
కనిగిరేనా?
అవును.
ఇక్కడ మీ ఎమ్మెల్యే పరిపాలన బాగాలేదా?
ఎమ్మెల్యే పరిపాలన అంటే ఆయన స్వతహాగా అయితే చేసుకుంటున్నాడు, కానీ ప్రజలకు ఏం చేస్తున్నారండి?
మీకేం చేయలేదా?
మాకేమీ లేదు,
అన్ని పథకాలు వస్తాయి అంటుంటారు,
రావట్లేదండి మాకు మాత్రము.
ఈసారి మీరంతా ఉగ్రాకి మద్దతుగా ఉంటారా?
ఉగ్ర అయితే ఈసారికి ఉగ్రాకే మద్దతుగా ఇస్తాం.
బాగా గట్టిగా చెప్పట్లేదు నువ్వు.
గట్టిగా చెప్తున్నాము.
నాకు బ్రహ్మాండం అయితే బ్రహ్మాండం.
అదే పెద్ద మరి జగన్మోహన్ రెడ్డి పథకాలు ఇట్లే నీకు?
అయ్యి పింఛన్ ఇచ్చిండు, పింఛన
పెన్షన్ ఎవరైనా ఇస్తారుగా, ఇంకేమి ఇట్లేదా?
ఇంకా ఇంకేమి లేవు.
మరి ఇప్పుడు ఉగ్రాకి ఎందుకు వేయాలనుకుంటున్నా అయితే ఓటు? ముందుకురా,
కళ్ళు ఆపరేషన్ చేసిండు.
చేపించాడు నీకు? బాగా అందుబాటులో ఉంటాడా ఇప్పుడు? ఇప్పుడు నీ వయసు ఎంత?
డెబ్బై ఐదు.
ఇప్పుడు ఈ వయసులో ఎడదాకా వచ్చా నువ్వు?
ఇంకా కాశీకి కూడా వస్తా. ఉగ్రన్నను గురించి కాశీకి రమ్మన్న వస్తా. నీ చపాటు నడుస్తా, చిన్నంగా కూడా నడవను. వేసేది ఉగ్రకు, చంద్రబాబుకు కరెక్ట్గా వేస్తా, చూపించేస్తా.
చంద్రబాబుని గెలిపిస్తావు ఈసారి.
బ్రహ్మాండం.
నువ్వెక్కడి నుంచి వచ్చావు?
మేము అక్కడ అక్కడి నుంచి మా మేము కానీ అక్కడి నుంచే కనిగిరి వాళ్ళే.
అంతా కనిగిరి వాళ్ళే. మీరు అందరూ ఈసారి ఉగ్రాకి గట్టిగా ఏం గట్టిగా చెప్పండి అందరూ ఒకసారి.
ఉగ్రాకే వేస్తాం.
పోయినసారి
కాశీకైనా పోయేసి వస్తాం.
అన్నా, పోయినసారి ఏం జరిగింది మిస్టేక్ అంటే, ఒక్కసారి ఒక్క ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని మోసపోయినరు.
ఒక్క నిమిషం అడుగుతుంది, ఇంకొక ఛాన్స్ ఇవ్వలేదా?
ఇంకొక సారి ఇవ్వడానికి అవకాశం అయినా చూ చూపించుకోలేకపోయింది. అందువ
పెద్ద పెద్ద ఇంకో ఛాన్స్
జగ జగనాకేసే జరగనే జరగదు, జగనాకేసే జరగనే జరగదు.
జనంలో జరగదు.
ఆహా, చంద్రబాబుకు ఉగ్రకే
గట్టి కొట్టండి జిందాబాద్. ఇప్పుడు
బ్రహ్మాండం.
గ్రామం నుంచి అండి బాబు గారు.
కందుకూరు మీరంతా ఇప్పుడు ఎడదాకా
అంతా కందుకూరు, మొత్తం కందుకూరే మాది.
అందరూ కందుకూరే. ఇంటూరి నాగేశ్వరరావు, ఇంటూరి నాగేశ్వరరావు గారు.
నాయకత్వంతో
ఆ నుంచి ఎడదాకా వచ్చారా? మొన్న మీకు యుగాలలో లోకేష్ అందరూ కనపడలా?
మేము వచ్చాం. ఆయన ఎందుకంటే చంద్రబాబు నాయుడు మీటింగ్
అయినా ఎందుకు వచ్చారు మళ్ళీ?
పార్టీ అంటే చాలా ఇష్టం, తెలుగుదేశం పార్టీ అంటే పిచ్చి అభిమానం. మా బాబు గారి కోసం మేము ఎంత దూరమైనా వస్తాం.
పిచ్చాపమని మీ కందుకూరులో రెండు సార్లు నుంచి గెలవట్లేదు అసలు మీ పార్టీ.
గెలవకపోవడం అంటే అది మా తప్పు కాదండి, అవతల పార్టీ వాళ్ళ తప్పు, అది మా తప్పు కాదు అది. కాబట్టి అక్కడ గెలవకపోవడం అనేది వాళ్ళది, అక్కడ ఉండే మేనేజ్మెంట్ అంటే అధ్యక్షులు కానీ వాళ్ళది అంతేగాని మా బాబు గారిది మా శివరాం
మా టీడీపీ
ఈసారి గెలుసుద్దిగా,
గారిది అయితే కాదు.
ఈసారి మీరు
అందరూ చంద్రబాబు నాయుడుకి వేస్తాం. చంద్రబాబు నాయుడుకి, ఇంటూరు నాగేశ్వరరావు అంతా టీడీపీ,
కమిటీ మొత్తం పచ్చి టీడీపీ మేము అంతే.
టీడీపీని గెలిపించుకుంటాం. చంద్రబాబు నాయుడు
మా బాబు గారు మాకు రావాలి.
నా వయసు యాభై ఐదు. చూడు, అక్కడి నుంచి వచ్చాను. చంద్రబాబు నాయుడు అభిమానం, గెలిపించాలని.
గెలిపించాలని ఏం గెలిపించకపోతారు?
గెలిపియాలా? మాకు అసలు ఏం చేయటం మాకేం చేయటం, గెలిపించుకోవాలని వచ్చాము.
మహిళలను మేము చేస్తాం, కానీ యూత్ మిగతా జనాలు అందరు తెలుసుకోవాలి వైసీపీ ప్రభుత్వం ఎలా చేస్తుంది అనేది. ఇప్పుడు కళ్ళకు కట్టినట్టు కనబడింది కాబట్టి మీరు బాగా గుర్తుంచుకొని సైకిల్ గుర్తుకు ఓటేస్తే మీ భవిష్యత్తు మీ ముందే ఉంటుంది. అది
ఇప్పుడు ఎట్లా ఉంది మీకు అక్కడ ప్రభుత్వ పథకాలు బాగలేవా?
ఏం బాగున్నాయి? ఏం బాగున్నాయి?
నేను బ్రహ్మాండం చేస్తున్నాను అంటుండే.
ఏంది ఆయన చేసేది? ఏంది ఆయన చేస్తుండు? ఏం చేసిండు?
అది ఏం చేయలేదు చెప్పు అంటున్నా.
మాకేం చేయలే, మాకేం చేయలే, ఏ పథకాలు లేవు మాకు.
మీరు మరి మరి
మాకు ఇద్దరు పిల్లలు, మగ పిల్లలు. మా ఇద్దరు పిల్లల్ని కూడా ఫీజులు కట్టి చదివించుకుంటున్నాం. మాకేమి పథకాలు లేవు. తర్వాత ఇంకోటి ఆయన వేసే ఏ ఏ ఉపయోగం లేదు మాకు, ఏం లేదు, ఏం స్కీమ్ లేదు మాకు. మేము ఫీజులు కట్టే చదివించుకుంటున్నాం.
నెక్స్ట్ మీరు మరి నారాయణ రెడ్డికి సపోర్ట్ గా ఉంటారు?
మేము మాజీ కౌన్సిలర్ మంత్రులు.
ఓకే, ఏ నియోజకవర్గం?
కనిగిరి, కనిగిరి మన నియోజకవర్గం, ఏరువారిపల్లి పంచాయతీ.
ఇక్కడ మీ ఎమ్మెల్యే బాగా చేస్తున్నాడా?
ఒక్కరాకు తిరగలేదు. పదవి చేతిలో లేకుండా అన్న క్యాంటీన్ నడిపిస్తున్నాడు, ఉచిత కంటి వైద్యం చేస్తున్నాడు. పదవి చేతిలో పని చేస్తే వస్తే చేయడం గ్యారెంటీ అని చెప్పు ప్రతి ఒక్కటి. ఆ అన్న క్యాంటీన్ ఐదు రూపాయలు బదులు నడిపిస్తుంటే అందుకంటే ఆ బుర్ర ఏం చేసింది? బొచ్చు మామిడికి రోడ్డు లేదు, సైడ్ కాలం లేవు, కుల వీక్ష చూపిస్తున్నాడు, పార్టీ వీక్ష చూపిస్తున్నాడు. ఏం చేసిండు బుర్ర? వచ్చిండు తూరు తిరిగి అంగన్ లొంగ పెట్టిండు అంతే. ఆగో మళ్ళీ ఇంకోటి, ఇదిగో ఇంటింటి కొరాయడు నూట ముప్పై నాలుగు కోట్లు కడిగిన రిలీజ్ చేస్తే గంజి కోటి గంజి కోటి వచ్చిండు.
పిల్లలుగా ఉంటుందా ఉందా? నాకు లేదు నాన్న పెద్దనాన్న, నాకైతే లేదు పెద్దనా. నా పిల్లలకు కూడా భవిష్యత్తు తేవాలంటే ఇలా హైదరాబాద్ చూడండి అని ఎలా చేశాడు.
బాగుపడాలి, బాబు రావాలి, బాగుపడాలి అంతే, తిరగలేదాడా. బాబు రావాలి, బాగుపడాలి అంతే.
జాబు రావాలంటే మన పిల్లలకి
భవిష్యత్తు బాగుపడాలంటే బాబు రావాలా.
బాబు డాక్టర్ శ్రీరామ్ భాస్కర్. ఈరోజు ఈ కార్యక్రమం జరిగిందంటే సూపర్గా హైలైట్ అయింది. ఈ రాష్ట్రంలో మూడు రాజ్యాలు అంటే మూడు ముక్కలు చేశాడు.
ఎలాంటి జాబ్ క్యాలెండర్ లేదు, జాబ్ క్యాలెండర్ అన్నాడు, ఎలాంటి అభివృద్ధి లేదు. మూడు రాజ ఫస్ట్లో అప్పుడు అపోజిషన్ ఉన్నప్పుడు ఒకటే రాజధాని అంటే ఒకటే రాజధాని అమరావతి అన్నాడు. అమరావతిని సర్వనాశనం చేశాడు.
అదేం చేశాడు?
మూడు రాజధాని అంటే మూడు ముక్కలు చేశాడు. ఎక్కడ కూడా అభివృద్ధి లేదు. ఈ సైకిల్ పోవాలి, సైకిల్ పాలు రావాలి.
అది మా
సురేష్ గారు మంత్రి గారు ఆ విద్యా విద్యాశాఖ చేశాడు.
మంత్రి గారు మీకు బ్రహ్మాండంగా డెవలప్ చేశాడంటగా.
విద్య విద్య పూర్తిలో గడిచిపోయింది. మున్సిపాలిటీ శాఖ చేశారు, వాళ్ళు రోడ్డు మీదకి ఎక్కారు. ఇంకా ఆయన చేసే శాఖ చేయబోయే శాఖ దిగిపోవడమే ఖాయము. కొండ కొండేపి వెళ్ళాడు, అక్కడ నుంచి తరిమి కొడితే ఈసారి జనాలు ఓట్లేసి అక్కడ కూడా తరిమి కొడితే ఇంకా ఫామోజీ హౌస్లో కేసీఆర్ పండుకున్నట్టు పండుకోవడమే. అది
నేను బాగా అభివృద్ధి చేశానని చెప్తున్నాడు రెగ్యులర్గా, నేను బాగా డెవలప్ చేశాను అంటున్నాడు.
రెగ్యులర్ బాగా డెవలప్ చేస్తే కొండేపి ఎందుకు రావాల్సి వచ్చింది? మన చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు అక్కడ చెల్లని రూపాయి ఇక్కడ ఏమన్నా చెల్లుతుందే? పావలాలు అర్ధ రూపాయలు చెల్లాలి, రూపాయలు చెల్లాలి, ఐదు రూపాయలు చెల్లుతున్న సామెతగా మేము ఓటర్లం కూడా ఈరోజు రోడ్డు ఎక్కి ఇలా మీడియాతో మాట్లాడటానికి అవకాశం వచ్చిందంటే చంద్ర జగన్మోహన్ రెడ్డి వల్లనే. లేకపోతే ఇంతకుముందు ఖచ్చితంగా అందుబాటులో ఉన్నాడు.
నిరీక్షణ బాబు అందుబాటులో ఉంటాడా?
చంద్రబాబు నాయకత్వంలో చంద్రబాబు అనుభవం ఎంత ఉందో ఆ అనుభవం కోసం మేము పనిచేసి రోడ్లెక్కి జనాలు ఖచ్చితంగా సురేష్ కోసము జగన్ కోసం కష్టపడి పార్టీ గెలిపించాలని ఇప్పుడు గట్టిగా రైతులు కళ్ళల్లో మిరపకాయలు కూడా పోగొట్టుకొని ఈరోజు మీటింగ్కి వచ్చిందంటే ఖచ్చితంగా జగన్ పాలన, సురేష్ విద్యాశాఖ, ఈ మున్సిపాలిటీ శాఖ రోడ్డు ఎక్కిర్రు.
మంచి మెసేజ్ ఇస్తారు.
అది
ఖచ్చితంగా నేను ఇచ్చిన బాబుని ఖచ్చితంగా గెలిపిస్తాం.
ఎర్రగొండపాలెం నిరీక్షణ బాబు మీరు గెలిపిస్తారు అందరూ.
తరిమి తరిమి కొట్టేంత వరకు నిద్రపోవు,
మనం మనం నిద్ర మనం ఎవరు నిద్రపోకూడదు.
కందుకూరు కందుకూరు నియోజకవర్గం మాకు బాగానే ఉంది ప్రస్తుతానికి.
మీ కందుకూరు పరిస్థితి ఎట్లా ఉంది?
మరి ఖచ్చితంగా ఇంటూ నాగేశ్వరరావు గెలుస్తాడు, ఇబ్బంది ఏం లేదు. అది
ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం ఏమేమి బాగాలేదు పనితీరు,
బా బాగానే అంటే కొంచెం కొత్త క్యాండిడేట్ కదా, కొంచెం అటు ఇటుగా ఉన్నాడు, గెలిపించుకుంటాం.
నాగేశ్వరరావుని గెలిపించుకుంటారు.
అతివల అందాల బృందావనం Anjali women and children's world వారి thanks giving month December పదిహేను నుండి జనవరి పదిహేను వరకు thanks giving month. సరికొత్త స్టాకుపై పదిహేను శాతం నుండి ముప్పై శాతం వరకు డిస్కౌంట్. ప్రత్యేక కౌంటర్లో లేడీస్ అండ్ కిడ్స్ వేర్ పై డెబ్బై శాతం డిస్కౌంట్. నాడైనా నేడైనా నాణ్యతలో రాజీ లేదు, ధరల్లో పోటీ లేదు. Anjali women and children's world, opposite Bapuji market complex, Ongole.